కాబట్టి ఇది భారతదేశంతో పాటు ప్రపంచంలో ఉన్న 193 దేశాలలో ఈరోజు లేబర్ డే చేస్తున్నారు. ఈ లేబర్ డే సందర్భంగా మనకు లేబర్లకు ఏమేమి హక్కులు ఉంటాయి, కార్మికులకు, ఆ హక్కుల కోసం వాటి కోసం పోరాటం చేసి సాధించుకున్న డేనే మే డే అంటారు. కాబట్టి మనిషి ఒక పని చేసే విధానాన్ని యంత్రంతో పాటు సామాజికంగా భూమి కోసం, భుక్తి కోసం, సామాజిక విముక్తి కోసం చక్రాన్ని కనుగొన్నాడు మనిషి. ఆ చక్రం నుంచే ఇవన్నీ ఉద్భవించినాయి. వాటన్నింటినీ కూడా తయారు చేసింది కూడా మనిషే. ఆ మనిషికి కూడా కొంచెం శ్రమ పడతాడు. కాబట్టి 24 గంటల్లో 8 గంటల పని విధానాన్ని మన భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 8 గంటల పని విధానం అనేది మన భారతదేశంలో ప్రవేశపెట్టారు. అంతకుముందు మనం 14 గంటలు, 16 గంటలు పనిచేస్తుంటే నిల్చున్న చోట. అదే విధంగా స్త్రీలకు కూడా, మగవాళ్లకు ఆడవాళ్లకు కూడా సమాన వేతనం, సమాన పని అవకాశాలు కల్పించాలని మనకు అంబేద్కర్ భారత రాజ్యాంగంలో తెలిపిండు. ఈ హక్కులను వీటి గురించి మనం తెలుసుకోవాలా. ఎందుకంటే మన హక్కు ఏందనేది మనం తెలుసుకుంటేనే రేపటి నాడు ప్రశ్నించగలుగుతాం, మనకి ఏమైనా అన్యాయం జరిగితే మాట్లాడగలుగుతాం. దాన్ని.